శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో ముస్లిం మైనార్టీ అంజుమన్ సొసైటీ అధ్యక్షులు ముస్లిం మైనార్టీ అంజుమన్ సొసైటీ అధ్యక్షులు జబీవుల్లా మౌలానా TV forty nine news channel నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. జబీవుల్లా మౌలానా మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఏ సమస్యలు వచ్చినా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించడంలో T V forty nine news channel ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ఇప్పుడు నవవర్ష క్యాలెండర్ ఓపెనింగ్ అయ్యేవారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆత్మకూర్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల కోసం టీవీ ఫార్టీ నైన్ న్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. ప్రజలకి ఏ సమస్య వచ్చినా క్షణాల్లో వాళ్ళు చేరి టెలికాస్ట్ చేస్తున్నారు. పెద్దల పెద్దల కాడ ఈ సమస్య తీసుకుపోయి దానికి పరిష్కరిస్తున్నారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు, thanks, శుక్రియా అదా करते हैं हम लोग. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू.